అందరికీ నమస్తే. Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో పచ్చి చిక్కుడు గింజలతో నేను మీకు కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చపాతీ కాంబినేషన్కి చేసి చూపిస్తున్నా మీకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని 2 ఉల్లిపాయలని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి వీటిని మంచిగా వేపుకోవాలి. చిక్కుడుకాయలోకి మనకి మెంతం కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక కట్ట మెంతం కూరని సన్నగా కట్ చేసి ఇందులో వేస్తున్నాను. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. మెంతం కూర ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పావు కిలో చిక్కుడు గింజల్ని కూడా కడిగి ఇందులోకి వేసి 5-6 నిమిషాలు హై ఫ్లేమ్ పైనే వీటిని వేపుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పావు కిలో గింజలకి నేను ఇక్కడ 3 టమాటాలని సన్నగా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఈ సన్నగా కట్ చేయడం వల్ల టమాటా తొందరగా ఉడుకుతుంది. మనకి గ్రేవీ కావాలనుకున్నప్పుడు చిక్కగా కూడా వస్తుంది. మూతపెట్టి టమాటాలు ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు వేసి 5 నిమిషాలు చిన్న మంట పైనే ఉడికించుకొని ఆ తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకొని కుక్కర్కి మూత పెట్టి 6 విజిల్లు మనం ఈ చిక్కుడు గింజల్ని ఉడికించుకోవాలి. చిక్కుడు గింజలు ఎంత మెత్తగా ఉడికితే కర్రీ అనేది అంత రుచిగా ఉంటుంది. గింజలుగా ఉంటే తినేటప్పుడు రుచిగా ఉండదు. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు మెత్తగా ఉడికించుకోవాలి. 6 విజిల్లు పెడితేనే మెత్తగా అవుతుంది నా కుక్కర్లో. మటన్ మీ కుక్కర్లో ఎప్పుడు ఉడికితే అన్ని విజిల్లు అయితే పెట్టుకోవాలి, సేమ్ గింజలకు కూడా. ఆ తర్వాత మనం సర్వ్ చేసుకొని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తింటే కమ్మని చిక్కుడు గింజల కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.